భగవంతునిపై విశ్వాసమే రక్ష. ఒక ఊళ్ళో భక్తురాలైన పాలు పోసే గొల్లవనిత ఉంది. ఆమె ఊళ్ళోని ఏటికి అవతల వైపు ఉన్న బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి రోజు పాలు అమ్ముతూ ఉండేది. రోజు ఆమె ఆలస్యంగా వస్తూ ఉండటంతో ఆ బ్రాహ్మణుడు చికాకు పడుతూ ఎందుకింత ఆలస్యం చేస్తున్నావని చెప్పి అడుగుతాడు. దానికి ఆ గొల్లవనిత, నేను ఇంటి దగ్గర నుంచి ముందే బయలుదేరుతున్నాను స్వామి, కానీ ఏరు దాటించే తెప్పవాడు రావటం రోజు ఆలస్యమైపోతుంది. ఒకవేళ ఆయన వచ్చినా ఏరు దాటే వాళ్ళంతా చేరుకునేసరికి ఆలస్యమైపోతుందని చెప్పి విషయం చెప్తుంది గొల్లవనిత. భగవన్నామస్మరణ చేస్తూ సంసార సాగరాన్నే ఈదవచ్చు కదా, అలాంటి ఈ ఏటిని దాటలేవా అంటాడు బ్రాహ్మణుడు యథాలాపంగా. అలా అనగానే ఆ గొల్లవనిత ఇదేదో బాగుందే అనుకుంటూ వెళ్ళిపోతుంది. మొన్నాడు ఆ వనిత ఉదయాన్నే పాలు తీసుకురావటం చూసి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు. ఎప్పుడూ లేనిది ఈవేళ ఇంత ముందుగా ఎలా వచ్చావని చెప్పి అడుగుతాడు. దానికి ఆ గొల్ల వనిత, మీరు చెప్పినట్లే నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటి వచ్చేసాను స్వామి, నాకింకా ఆ తెప్పవాడితో ఇక పనే లేదు ఇక నుంచి అని చెప్పి చెప్తుంది. అలా చెప్పగానే బ్రాహ్మణుడికి మతిపోతుంది. అయితే నువ్వు ఏరు ఎలా దాటావో నాకు చూపించు అని అడుగుతాడు. ఓ దానికేం భాగ్యం, నాతో రండి అని బ్రాహ్మణుడిని తనతో ఏటు వద్దకు తీసుకొని వెళ్తూ మీరు రండి అంటూ తాను నీటి మీద నడుస్తూ వెళ్ళిపోతుంది. అలా అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసేసరికి బ్రాహ్మణుడు ఈ ఏటులో దిగటానికి అష్ట కష్టాలు పడుతూ ఉంటాడు. వెంటనే ఆ గొల్లవనిత, అదేంటి స్వామి, దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటేయవచ్చని మీరే నాకు చెప్పారు కదా, మరి మీరు అంత భయపడుతున్నారేంటి అంటే మీకు దేవుడి మీద పూర్తి నమ్మకం లేదన్నమాట అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నిజమే అని చెప్పి నమ్ముతాడు. నిజమే కదా, భగవంతునిపై భక్తురాలైన ఆ గొల్లవనితకున్న విశ్వాసం ఆ బ్రాహ్మణుడికి లేదనే ఇక్కడ తెలుస్తోంది. అంటే భగవంతునిపై అచంచలమైన భక్తి విశ్వాసంతో ఉంటే మనము ఎలాంటి కష్టకార్యమైనా కూడా సులభంగా చేసేయవచ్చు దేవుడి సాయంతో అని చెప్పి ఈ విధంగా మనకి తెలుస్తుంది. ఓం నమః శివాయ.